పెందుర్తిలో వెన్నుపోటు దినం పోస్టర్ ఆవిష్కరణ. పెందుర్తి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు ఆధ్వర్యంలో బుధవారం జరిగే వెన్నుపోటు దినం కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ తన క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయి సంవత్సరం కావస్తున్న ప్రజలకు ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, దీనికి నిరసనగా బుధవారం వెన్నుపోటు దినం కార్యక్రమం ద్వారా నిరసన రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి అధికారంలోకి వచ్చి ఇవాళకి సరిగ్గా సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఏం మేలు చేశారు అని చెప్తే అడిగితే వాళ్ళ దగ్గర చెప్పడానికి ఏమీ కూడా లేదు. పూర్తిగా ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా నాయకుల మీద, సోషల్ మీడియాలో ఎవరైనా ప్రభుత్వ వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని అరెస్ట్ చేసి భయపించేటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకు మేలు చేసేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే సూపర్ సిక్స్ అనేటువంటి హామీల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళ సూపర్ సిక్స్లో అరాకొరగా పెంచినటువంటి ఆ పెన్షన్ తప్ప ఎక్కడా కూడా సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటివి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఇవాళ ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు మాట దేవుడెరుగు. ఇవాళ సుమారుగా రెండు లక్షల యాభై మంది వాలంటీర్లు పట్టుకొట్టి వాళ్ళు వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి. మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ అనేకమైనటువంటి అవుట్ అవుట్సోర్సింగ్స్లో కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ ఎంత కొన్ని లక్షల మందిని వాళ్ళు తొలగించినటువంటి పరి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మరి నూతనంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటి వద్దకి కూడా రేషన్ అందాలి అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని మరి ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమాలు పెట్టడం ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో. ఇవాళ ఆ వ్యవస్థ తీయడం వల్ల ఇవాళ కొన్ని వేల మంది ఆ రకంగా కూడా ఇవాళ రోడ్డును పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మరి ఇన్ని అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ ప్రభుత్వం మీద మరింతగా ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకు మంచి జరిగేటువంటి విధంగా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందేటువంటి విధంగా మరింత ఒత్తిడి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వెన్నుపోటుని ప్రజలందరికీ కూడా మరొకసారి గుర్తు చేసేటువంటి విధంగా రేపు ఒక కార్యక్రమాన్ని గౌరవ ముఖ్య గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి రేపుటిని వెన్నుపోటు దినంగా మరి మేమందరం కూడా భావించి రేపు పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు ఉదయం ఎనిమిదిన్నర కల్లా మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా మరి ఇక్కడికి మరి రాంపురంలో ఉన్నటువంటి క్యాంప్ కార్యాలయం దగ్గరికి ఇచ్చేస్తారు. ఇక్కడ నుంచి అందరం కూడా భారీగా ఒక ర్యాలీగా కూడా మరి పెందుర్తి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా వెళ్ళడం అనేటువంటి కూడా జరుగుతుంది. శాంతియుతంగానే ఎక్కడా కూడా ఎటువంటి ఈ పబ్లిక్ కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా శాంతియుతంగా మేము ర్యాలీ చేసుకుని వెళ్ళి అక్కడ ఎంఆర్ఓ గారికి దరఖాస్తునిచ్చి ప్రభుత్వ వైఫల్యాన్ని అన్నింటినీ కూడా మరి మళ్ళీ మరొకసారి పత్రికా పెద్దలందరి ముందు కూడా పెట్టడం జరుగుతుంది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు అందరూ కూడా పేరు పేరున నియోజకవర్గం మొత్తం మీద వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకు సంక్షేమం అందించేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాదు రేపటి నుంచే రేపటి నుంచే రేపు ఈ కార్యక్రమం అయిపోగానే రేపు ఏదైతే ఈ కార్యక్రమం ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇవ్వగానే ఏదైతే survey number one one three ఉందో చిన్నముషులవాడ, వాళ్ళు ఎన్ని రకాలుగా కబ్జాలు చేస్తున్నారు. సుజాతనగర్ చెరువు మొత్తం కూడా ఆ రోజు మేము ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి సుమారుగా నలభై లక్షల రూపాయలు అనుకుంటాను, సుమారుగా నలభై లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఆ కార్మిక నగర్ చెరువు ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా తొప్పులు డొంకలు అన్నీ కూడా తీయించేయి దాన్ని వాకింగ్ ట్రాక్ చేయాలి అని చెప్పి నిధులు తీసుకొచ్చి చేస్తే ఇవాళ దాన్ని ఏమో చక్కగా పాకలు వేసుకొని ప్లాట్ల కింద వేసుకొని అమ్ముకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. వీటన్నిటి మీద కూడా రేపు నుంచి పోరాటం కూడా మొదలు పెడతాం. ఏదైతే survey number one one three ఒక పక్క ఎంఆర్ఓ గారిని అడిగితే ఇది ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్ అండి, దీనికి సంబంధించి రిపోర్ట్ కూడా మేము గతంలో ఆల్రెడీ మేము జీవీఎంసీకి ఇచ్చామంటారు. అక్కడ చూస్తే ఆల్రెడీ రెండో స్లాబ్కి మరి అంతా పూర్తి అయిపోతున్నట్టు.